జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం జాతీయ న్యాయ సేవాధికార సంస్థ బాలల స్నేహపూర్వక న్యాయ సేవల పథకం రెండు వేల ఇరవై నాలుగుపై బాలలకు అవగాహన కలిగించాల్సి ఉందని, అందులో భాగంగా బుధవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఏలూరు శాంతినగర్లోని ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలలు విద్యార్థి దశ నుండే చట్టాలపైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని, రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు బాధ్యతలు కూడా తెలుసుకుని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. ప్రస్తుత సమాజంలో విద్యార్థులే లక్ష్యంగా సంఘ విద్రోహ శక్తులు మానవ అక్రమ రవాణా, డ్రగ్స్ విక్రయం లాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాయి. కావున యువత అపరిచిత వ్యక్తులతో అతి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వ్యక్తిగత సమాచారాన్ని బహిర్గతం చేయరాదని, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పైన అవగాహన కలిగి ఉండాలని, బాల్య వివాహాలను నిరోధించడానికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు. బాలలకు అవసరమైన పక్షంలో ఉచిత న్యాయ సహాయం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C W C incharge chairman P Venkateswararao, న్యాయవాది P Ratnaraju, Oxford Olympiad school principal Pasupuleti Sunil Kumar, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నల్సాని విన్నారు కదా, మీరు ఇక్కడ చూశారు కదా నల్సా.
అందరికీ నమస్కారం. ఇవాళ న్యాయ సేవా సదన్ ఏలూరులో నైన్త్ క్లాసు మరియు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి NALSA Child Friendly Legal Services Scheme twenty twenty four సంబంధించి, ఆ స్కీమ్లో వాళ్ళకి సంబంధించి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఆ స్కీమ్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటి, ఆ స్కీమ్ యొక్క ఫీచర్స్ ఏంటి అనేది వివరించడం జరిగింది. అలాగే ఆ స్కీమ్లో ఎల్ఎస్యుఎం, ఎల్ఎస్యుసి, డిజేబుల్ చిల్డ్రన్కి, మామూలు చిల్డ్రన్కి అందరికీ కలిపి కాంప్రహెన్సివ్గా ఉన్న యొక్క బెనిఫిట్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫ్రీ యాక్సెస్ టు జస్టిస్, అదేవిధంగా కాంపిటెంట్ లీగల్ సర్వీసెస్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతో దా దాంతోపాటుగా హైరార్కీ ఆఫ్ కోర్ట్స్ ఎలా ఉంటుంది, రిట్ జ్యూరిస్డిక్షను హానరబుల్ సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి ఎట్లా ఉంటుంది, ఏమేమి రిట్స్ ఇష్యూ చేస్తారు, జ్యూరిస్డిక్షన్ ఆఫ్ అప్పలేట్ జ్యూరిస్డిక్షన్ ఏమిటి అనేది వివరించడం జరిగింది. ఇవాళ ఓకేనా ఇవాళ ఈ యొక్క అవగాహన సదస్సు పెడతానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ తొమ్మిది పది తరగతుల పిల్లలు కూడా ఈ యొక్క న్యాయ సహాయం పట్ల, ఈ యొక్క Legal Service Authority Act section twelve ఎవరైతే అర్హులు ఉన్నారో ఉచితంగా న్యాయ సహాయం పొందుకోవడానికి వీళ్ళకి అవగాహన కల్పిస్తే రేపొద్దున సమాజంలో వాళ్ళకి లీగల్ అవేర్నెస్, చట్టాల పట్ల అవగాహన, ఏ చట్టం ద్వారా ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది, ఉచిత న్యాయ సహాయాలు ఎవరెవరికి అర్హులు, ఇవన్నీ తెలియపరిస్తే రేపొద్దున వాళ్ళు సమాజంలో బాధ్యతంగా పెరుగుతారని, బాధ్యత కలిగి మరి అనేకులకి వీళ్ళు డిసెమినేట్ చేస్తారని, ఈ యొక్క ఫ్రీ లీగల్ ఎయిడ్ అనే విషయాన్ని అనేకులకి వీళ్ళు అనేకుల దృష్టికి తీసుకెళ్తారు అని, అదేవిధంగా జాగృతి స్కీమ్ సంబంధించి కూడా వాళ్ళకి డిసెమినేట్ చేయటం, ఫ్రీ లీగల్ ఎయిడ్ గురించి ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఆయన మార్కెట్లో ఒక ప్యారెట్ను కొంటాడు. ఆ ప్యారెట్ ఫోర్టీన్ లాంగ్వేజెస్ అద్భుతంగా మాట్లాడుతుంది. ఫోర్టీన్ లాంగ్వేజ్ అద్భుతంగా మాట్లాడే ప్యారెట్ను కొని అది వాళ్ళ వైఫ్కి గిఫ్ట్ ఇవ్వాలి. డ్రైవర్తో ఆ ప్యారెట్ని ఇంటికి పంపించి ఈయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిపోయి వర్క్లో ఉండి ఫోర్ ఓ క్లాక్కి ఫోన్ చేస్తాడు వాళ్ళ వైఫ్కి, ఇలా ఫోర్టీన్ లాంగ్వేజ్ మాట్లాడే ప్యారెట్ని పంపించాను, ఎలా ఉంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, బాగానే ఉందండి, కానీ ఉడకడం లేట్ అయిపోయిందండి. అంటే దానికి పద్నాలుగు లాంగ్వేజ్ వచ్చు కదా, దాన్ని కట్ చేసేటప్పుడు అది మాట్లాడాలి కదా, మాట్లాడిపోతే కట్ అయిపోతారని అర్థం. మీరు కట్ అయిపోతారా మాట్లాడతారా? ఇప్పుడు కూడా మాట్లాడరా? గట్టిగా మాట్లాడాలి. Okay, right.